హలో నమస్తే, నేను journalist YNR. TDP Janasena Bharatiya Janata Party పొత్తు పెట్టుకున్న తర్వాత కంఫర్టబుల్గా తెలుగుదేశం పార్టీ టికెట్లు ఇచ్చుకుంటుంది. కొంతమంది తమ పార్టీ సీనియర్ నాయకులను పక్కన పెట్టి, కళా వెంకట్రావు గారు పక్కనకి వెళ్ళిపోయారు, జవహర్ గారు పక్కనకి వెళ్ళిపోయారు, ఉమామహేశ్వర గారు పక్కనకి వెళ్ళిపోయారు, కోడెల శివప్రసాద్ గారి కుటుంబం పక్కకి వెళ్ళిపోయింది, ఆలపాటి రాజా గారి కుటుంబం పక్కకి వెళ్ళిపోయింది, పరిటాల సునీత కుటుంబంలో ఒకటే టికెట్, కేఈ కుటుంబంలో ఒకటే టికెట్, ఇలా ప్రధానమైన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులంతా పక్కకి వెళ్ళిపోయారు. లిస్ట్ అయితే ప్రకటించేసుకున్నారు. సో కొంతమంది అప్పటికప్పుడు వచ్చిన బయట నుంచి వచ్చిన వాళ్ళకి కూడా తెలుగుదేశం పార్టీ టికెట్లు ఇచ్చింది. కంఫర్టబుల్గా 139 మందికి టికెట్లు ఇచ్చారు, అయిపోయింది. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళు ఏమి ఇబ్బంది పడట్ల, పార్టీ నాయకత్వాలు, పార్టీ జెండాలు మోసిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆ పార్టీ అంటే గుర్తొచ్చే నాయకులు ఇబ్బంది పడుతున్నారు. ఆ పార్టీ కోసం, ఆ పార్టీ పైన ఎంత పెద్ద ఎత్తున ఇతర పార్టీలు దాడులు చేస్తున్నా తట్టుకుని ఆ పార్టీ కోసం నిలబడ్డ నాయకులు ఇబ్బంది పడుతున్నారు. Original Bharatiya Janata Party, original Janasena పార్టీకి సంబంధించిన నాయకులు తీవ్రమైన మానసిక క్షోభకు గురవుతున్నారు. ఒక పక్క 2019లో భారతీయ జనతా పార్టీని తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేసిన రోజుల్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వం పైన, కేంద్ర నాయకత్వం పైన రాళ్లేసి, బెలూన్లేసి అటాక్లు చేసిన రోజుల్లో, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కన్నా లక్ష్మీనారాయణ గారి పైన దాడులు చేసిన రోజుల్లో, భారతీయ జనతా పార్టీ నాయకులు కనపడితే తిరగబడండి, రాళ్ళేయండి అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా పిలుపునిచ్చిన రోజుల్లో, Telugu Desam party media Bharatiya Janata party నాయకులందరినీ ఒక భూతంలా చూస్తున్న రోజుల్లో, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వకుండా అన్యాయం చేసింది అంటూ ప్రజల ముందు ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ గొంతు వినిపించిన నేతలు, భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకుని నిలబడ్డ నేతలు, భారతీయ జనతా పార్టీ ఐడియాలజీని పట్టుకుని నిలబడ్డ నేతలు, భారతీయ జనతా పార్టీ ద్రోహం చేయలేదు, తెలుగుదేశం పార్టీ యూటర్న్ చేసింది అని గట్టిగా నిలబడి మాట్లాడిన నేతలు ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఇబ్బంది పడుతున్నారు. కష్టకాలంలో పార్టీని నమ్మి పార్టీ కోసం పనిచేసి, పార్టీ సిద్ధాంతం కోసం, పార్టీ నాయకత్వం కోసం పనిచేసిన నాయకులు ఈరోజు కూరలో కరివేపాకులుగా అయిపోయారు. ఎందుకు? తెలుగుదేశం పార్టీ కోసం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ బీజేపీని చంపేద్దామని ప్రయత్నం చేస్తుంటే నిలబడి భారతీయ జనతా పార్టీని నిలబెట్టే నాయకుల్ని ఈరోజు భారతీయ జనతా పార్టీయే చంపేస్తోంది. భారతీయ జనతా పార్టీ నాయకత్వమే చంపేస్తోంది. చంపేస్తుందనే మాట నేను ఎందుకు అంటున్నానంటే బయట నుంచి చూస్తున్న వాళ్ళకి అలా కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించి gvl narasimha rao గారు 3 ఏళ్లుగా విశాఖపట్నానికి సంబంధించి ఎంపీ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. విశాఖపట్నం ప్రజలతో మమేకమవుతున్నారు, పూర్తిగా అక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశంలో బాధ్యత నాది, స్టీల్ ప్లాంట్ ఎక్కడికి పోదు అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశంపైన కేంద్ర పార్లమెంట్లో అనేకసార్లు ప్రశ్నలు అడుగుతూ వచ్చారు. అనేక మంది కేంద్ర మంత్రులను కలుస్తూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళను బీసీలో చేర్చండి అంటూ పార్లమెంట్లో మాట్లాడుతూ వచ్చారు. పార్లమెంట్లో బీసీల్లో కాపులను చేర్చండి అని మాట్లాడిన మొదటి ఎంపీగా ఆయన ఉన్నారు.
సో ఇంత పని చేసుకుంటూ వస్తున్న gvl narasimha rao భారతీయ జనతా పార్టీకి క్యాండిడేట్ కాకుండా పోయారు. విశాఖపట్నం సీటు తీసుకునే ఆలోచన భారతీయ జనతా పార్టీ చేయలేదు, కేవలం జీవీఎల్ నరసింహారావుని పక్కన పెట్టడం కోసం. ఇది భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి తెలుసా అంటే తెలిసి ఉండకపోవచ్చు. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఎవరి చేతుల్లో ఉందో అనేది ఈరోజు భారతీయ జనతా పార్టీ సగటు కార్యకర్తల్లో ఉన్న చర్చ. somu veerraju గారు ఆయనకి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఆర్ఎస్ఎస్ భారతీయ జనతా పార్టీ అంటూ పనిచేస్తూ వచ్చారు. గోదావరి జిల్లాలో భారతీయ జనతా పార్టీ అంటే సోము వీర్రాజుగా ఉంటూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ ఐడియాలజీ కోసం పనిచేస్తూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకో ప్రపంచం తెలియని నాయకుడు somu veerraju. అటువంటి నాయకుడు తెలుగుదేశం పార్టీ కొన్ని సందర్భాల్లో తెలుగుదేశం పార్టీకి హీరో, కొన్ని సందర్భాల్లో తెలుగుదేశం పార్టీకి విలన్. తెలుగుదేశం పార్టీ ఆయన పైన క్యారెక్టర్ అసాసినేషన్ చేసినా, ఆయనకు ఒక ముద్ర, ఒక పార్టీ ముద్ర వేసే ప్రయత్నం చేసినా ఆయన నిబద్ధతతో పార్టీ లైన్లోనే పనిచేస్తూ వచ్చారు. ఆయనకు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్న సందర్భంగా ఎమ్మెల్సీ ఇస్తే, తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ విడిపోయిన తర్వాత మేము ఇచ్చిన భిక్షతో ఎమ్మెల్సీ ఎందుకుంటున్నావు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయండి అంటూ ఆయన పైన చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ మాటలు దాడి చేసింది. ఆ రోజు కూడా భారతీయ జనతా పార్టీని పట్టుకొని నిలబడ్డ నాయకుడు somu veerraju. అటువంటి నాయకుడికి టికెట్ లేదు. ఆయన సొంత స్థలంలో అటువంటి నాయకుడికి టికెట్ లేదు. జీవీఎల్ నరసింహారావుకి టికెట్ లేదు. సత్యకుమార్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేత, ఓ బీసీ వర్గానికి సంబంధించిన నేత, రాయలసీమలోని హిందూపురం ప్రాంతం నుంచి పోటీ చేయాలనుకున్న నేత, అటువంటి సత్యకుమార్ పేరుని ఎగరగొట్టేశారు. అటువంటి సత్యకుమార్కి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేకుండా చేశారు. ఈవెన్ ధర్మవరం స్థానం ఆయనకి ఇస్తారని ప్రచారం జరిగినా ధర్మవరంలో కూడా తమ మనుషుల్నే తెలుగుదేశం పార్టీ అక్కడ ఫ్యాబ్రికేటెడ్గా కొంతమందిని పెట్టి సత్యకుమార్ అక్కడికి రావద్దు అంటూ ఆందోళన చేసే స్థాయికి తీసుకెళ్ళిపోయింది. సో సత్యకుమార్కి పార్టీలో అవకాశాలు లేకుండా చేసే పరిస్థితికి వెళ్ళిపోయారు. అలాగే vishnu vardhan reddy పార్టీకి సంబంధించిన రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. విష్ణువర్ధన్ రెడ్డి ఏబీవీపీ నుంచి పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. సో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీని అటాక్ చేస్తూ వస్తున్న 2019 ఆ పర్టికులర్ ఎపిసోడ్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వం కోసం నిలబడి భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, ఎలా అన్యాయం చేసింది, అన్యాయం చేస్తుందంటూ జరుగుతున్న ప్రచారం నిజమా కాదా అనే విషయాన్ని ప్రజలకు పార్టీ పరంగా చెప్పగలిగారు. ఇటువంటి నలుగురు నాయకులను భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు దూరం చేసింది. వీళ్ళు నలుగురు కాదు, నేను బయటికి మీడియాలో కనపడుతున్నా చాలా యాక్టివ్గా ఉన్న సీనియర్ నాయకులు నలుగురు పేర్లు కోట్ చేస్తున్నాను. ఇంకా డజన్ల కొద్ది మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఈ పార్టీ మనదేనా, ఈ పార్టీ టికెట్లు మనమే ఇస్తున్నామా, ఈ పార్టీ నుంచి పోటీ చేస్తున్న నాయకులు మన వాళ్ళేనా, వీళ్ళకి మనం ఓట్లే ఇస్తే వీళ్ళు మనతోటే ఉంటారా అనే ఒక సందిగ్ధ పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. అటువంటి సందిగ్ధ పరిస్థితికి వెళ్ళడానికి కారణం భారతీయ జనతా పార్టీ ఒక అవుట్సోర్సింగ్ పార్టీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మారిపోయింది అనే విమర్శలు రావడానికి కారణం బయట పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఫేస్లుగా ఉండడం. ఒక్క నర్సాపురం వర్మ గారు మినహా మిగతా వాళ్ళందరూ ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులుగానే ఉన్నారు. సో ఇతర పార్టీల నుంచి తమ పార్టీలో చేరితే నాయకులు తమ పార్టీ వాళ్ళు అయిపోతారు కదా అంటే అయిపోతారు, కానీ ఈ పార్టీ కోసం కంటే తాము గతంలో పనిచేసిన పార్టీల కోసమే పనిచేస్తున్నారు కదా వాళ్ళు అనే ఇంప్రెషన్ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పైగా వాళ్ళ వాళ్ళ సొంత స్థానాలు వదిలిపెట్టి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ డిసైడ్ చేస్తుందో అక్కడికి వెళ్ళి వాళ్ళు పోటీ చేస్తామంటారు, అక్కడ టికెట్లు తెచ్చుకుంటారు.
సో భారతీయ జనతా పార్టీలో ఒరిజినల్ నాయకులు విలవిల్లాడిపోతున్నారు, వలస నాయకులు పదవులు దక్కించుకుంటున్నారు, వలస నాయకులు అవకాశాలు దక్కించుకుంటారు. సేమ్ పరిస్థితి జనసేన పార్టీలో కనపడుతుంది. జనసేనకు సంబంధించి నేను జనసేన పార్టీని గడిచిన దశాబ్ద కాలంగా చూస్తూ వస్తున్నాను. జనసేన పార్టీలో క్రియాశీలంగా పనిచేస్తూ రకరకాల ట్రోల్స్కు గురవుతూ, రకరకాల ఇబ్బందులకు గురవుతూ, రకరకాల ఫైనాన్షియల్ ఇబ్బందులకు గురవుతూ, తమ పార్టీ నాయకుడిని ఎవరైనా ఎక్కడైనా ఒక మాట అంటే ఆయన్ని పడనీయకుండా తమ వీపు పైన దెబ్బలు తింటూ పార్టీని మోస్తూ వస్తున్న జన సైనికులకి ఈరోజు పార్టీలో అవకాశం లేకుండా పోయింది. నేను ఇంకా డీటెయిల్గా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. జనసేన ఇప్పటివరకు ప్రకటించిన 18 మంది లిస్టులో ఎవరు, ఎక్కడ వాళ్ళు, ఏ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, జన సైనికులు ఎవరు అనేది కూడా చెప్తాను. బట్ ఇప్పుడు నేను ఒక 4-5 పేర్లు నేను కోట్ చేయదలుచుకున్నాను. సో kiran royal నాకు దాదాపు 17-18 సంవత్సరాలుగా తెలుసు. చిరంజీవి గారు 2009లో తిరుపతిలో ప్రజారాజ్యం నుంచి ఎమ్మెల్యేగా గెలవడానికి సంబంధించి అక్కడ పనిచేసిన అతి కొద్ది మంది క్రియాశీల కార్యకర్తల్లో ఒకడు kiran royal. కార్యకర్తగా తిరుపతి వీధుల్లో ప్రజారాజ్యం కోసం పనిచేసిన నాయకులు. ప్రజారాజ్యం నుంచి గెలిచి చిరంజీవి గారు ఆ తర్వాత 5 ఏళ్ళు అక్కడే ఉన్న సందర్భంలో ప్రజారాజ్యం పార్టీ కోసమే, ప్రజారాజ్యం పార్టీ ఉన్న రోజులు ఆ పార్టీ కోసం పనిచేశారు. ఆ తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినప్పటికీ కాంగ్రెస్ పార్టీ వైపు వాళ్ళు వెళ్ళలేదు. మళ్ళీ pawan kalyan గారు వచ్చే వరకు వెయిట్ చేశారు. pawan kalyan గారు వచ్చిన తర్వాత pawan kalyan గారితో ట్రావెల్ అవుతూ వస్తున్నారు. pawan kalyan గారికి సంబంధించిన పార్టీకి సంబంధించిన ప్రతి యాక్టివిటీ తిరుపతిలో kiran royal ఆధ్వర్యంలో చేస్తూ వస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో ముందస్తు అరెస్టుల పేరుతో కొన్ని వందల సార్లు kiran royal అరెస్టు గురయ్యారు. సో తిరుపతి ప్రాంతానికి సంబంధించిన ప్రధానమైన బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు, పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జిగా ఉంటూ వస్తున్నారు. అటువంటి kiran royal కంటే ఇంకెవరు దొరుకుతారు జనసేన క్యాండిడేట్కి అవకాశం ఇవ్వడానికి? జనసేన కొత్త రాజకీయం తీసుకొస్తున్నారు. డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు పెట్టే రాజకీయం కాదు, కొత్త కొత్త వాళ్ళని అసెంబ్లీకి పంపిస్తాను, యంగ్ బ్లడ్ని అసెంబ్లీకి పంపిస్తాను, నాతో 20 ఏళ్ళు పనిచేసే వాళ్ళు నాతో ఉండండి అని pawan kalyan గారు చెప్తున్నారు కదా. 10 ఏళ్ళుగా 15 ఏళ్ళుగా మీతో పాటు పనిచేస్తున్న kiran royal పరిస్థితి ఏంటి? kiran royal అసెంబ్లీకి పోవడానికి పనికిరాడా? కిరణ్ రాయల్కున్న మైనస్ ఏంటి? డబ్బులు లేకపోవడమా? డబ్బులు ఉండడమే అర్హత అంటే మీకు ఇంకా కార్యకర్తలు, నెట్వర్క్ ఇదంతా ఎందుకు? అవసరమే లేదు కదా. సో పార్టీ కోసం నిలబడి, పార్టీ కోసం కార్యక్రమాలు చేసి, పార్టీ కోసం ధర్నాలు చేసి, పార్టీ కోసం అరెస్టులు అయ్యి, పార్టీ కోసం స్టేషన్కి వెళ్ళి, పార్టీ నాయకుడి కోసం నిత్యం పనిచేస్తూ వస్తున్న అటువంటి నాయకుల్ని జనసేన గుర్తించకపోతే ఇంకే పార్టీ గుర్తిస్తుంది? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేసుకుంటుంది, మేము ఒక ఆటో డ్రైవర్కి, టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చాం, మేము ఒక ఎంపీటీసీకి టికెట్ ఇచ్చాం, మేము ఒక ఉపాధి హామీ కూలీకి టికెట్ ఇచ్చామని. అలా చెప్పుకునే అవకాశం ఒక్కటన్నా జనసేనకు ఉండాలిగా. పైగా అటువంటి వాళ్ళందరినీ మీరు రాజకీయాల్లోకి తీసుకొస్తామని చెప్పారు. kiran royal గారు, గాది వెంకటేశ్వరరావు గారు పార్టీకి సంబంధించిన వాయిస్గా ఉన్నారు. గాది వెంకటేశ్వరరావు గారు ఆయన పోటీ చేద్దామని అనుకుంటున్నారో లేదో నాకు తెలియదు. 18 మంది లిస్టులో ఆయన పేరు లేదు, ఆయన ఎక్కడ ఆశిస్తున్నారో కూడా నాకు తెలియదు. బట్ గాది వెంకటేశ్వరరావు గారు పార్టీకి సంబంధించిన ఫేస్గా ఉన్నారుగా. అటువంటి వాళ్ళని ఆయన అడ్వకేట్గా ఉన్నారు, చాలా విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, 10 మంది గౌరవించే వ్యక్తి, ఈవెన్ టీవీ చర్చలో కూడా చాలా హుందాగా మాట్లాడే వ్యక్తి. అటువంటి వాళ్ళు టికెట్ తీసుకోవడానికి పనికిరారా? అటువంటి ఒక కొత్త జనరేషన్ ఎంకరేజ్ చేయాలి కదా pawan kalyan గారు. ఈవెన్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు గతంలో ఆయన సత్తెనపల్లిలో పనిచేశారు, ఆ తర్వాత తీసుకొచ్చి గుంటూరు వెస్టో ఈస్టో అని చెప్పారు. ఆయనకి ఇప్పుడు అక్కడ టికెట్ లేకుండా గొంతుకొస్తారు.
ఈవెన్ nakka rajini గారు అడ్వకేట్గా ఉన్నారు. ఆమె అక్కడ ఒక మహిళ, మీ పార్టీకి సంబంధించి వాయిస్గా ఉన్నారు. మీ పార్టీకి సంబంధించి ఈవెన్ తెలుగుదేశం పార్టీ మీడియాలోనూ రకరకాల మీడియా హౌసెస్లోనూ janasena వాయిస్ని బలంగా వినిపిస్తున్న మహిళా నాయకురాలు, అడ్వకేట్ ఆమె. సో అటువంటి వాళ్ళను అసెంబ్లీకి పంపిస్తే కదా pawan kalyan గారిని ప్రొటెక్ట్ చేస్తూ pawan kalyan గారితో పాటు ఉండేది. ఇప్పటికీ pawan kalyan గారు ఏ నిర్ణయం తీసుకున్నా మా అధినేత నిర్ణయం శిరోధార్యం, ఈ లైన్ దాటకుండా ఈ లైన్ తప్ప ఇంకోటి మాట్లాడరు వాళ్ళు. మీరు ఏం చేస్తే అది, మీరు ఏం చెప్తే అది వింటూ పాటిస్తూ వస్తున్నారు. అటువంటి వాళ్ళని కదా pawan kalyan గారు తీసుకోవాల్సింది. ఇంకొక పేరు బొలిశెట్టి సత్యనారాయణ గారు. బొలిశెట్టి సత్యనారాయణ గారు కూడా చాలా సెన్సిబుల్గా మీడియాలో మాట్లాడుతూ ఉంటారు. చాలా సుదీర్ఘకాలంగా జనసేనతో ట్రావెల్ అవుతూ వస్తున్నారు. janasena పార్టీ కోసం ఆర్థికంగా చాలా ఖర్చు పెట్టుకున్నారు. పార్టీ ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తి తనకి టికెట్ ఇవ్వకపోతే కనీసం నాకు పార్టీ నాయకత్వం టికెట్ ఇవ్వట్లేదని కనీసం మాట మాత్రం కూడా చెప్పలేదు అని ట్విట్టర్లో పోస్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చారంటే ఆయన ఎంత ఆవేదన చెందితే బయటకు వచ్చి చెప్తారు. చాలా డిసిప్లిన్డ్గా కనపడే మనిషి. అటువంటి ఆయన కూడా ఆవేదన ఎక్కడ చెప్పుకోవాలో తెలియక సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకున్న పరిస్థితి. స్టిల్ pawan kalyan గారి పైన నమ్మకం ఉంది అని చెప్తున్న వ్యక్తి. వీళ్ళందరూ కూడా ఎక్కడ పార్టీకి వ్యతిరేకంగా ఇప్పటికీ మాట్లాడుతున్న పరిస్థితి లేదు. ఓ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల పైన మీరు నిత్యం విమర్శలు చేసే ఎమ్మెల్యేలు 5 ఏళ్ల తర్వాత మీకు మీ పార్టీలో జాయిన్ అయిపోయి కండవ కప్పుకోగానే మంచోళ్ళు అయిపోతే మీరు టికెట్ ఇచ్చేస్తారా? సో క్షేత్రస్థాయిలో మీకోసం పనిచేస్తున్న కార్యకర్తలకు మీరు ఎటువంటి మెసేజ్ ఇస్తారు? కనీసం 20 మందో 21 మందో మీరు తీసుకున్న టికెట్లు ఒకటో రెండో టికెట్లైనా 10 ఏళ్లుగా మీతో ట్రావెల్ చేసిన వాళ్ళకి ఇచ్చుంటే, అరే janasena పార్టీ కోసం మనం పనిచేస్తుంటే మనకి అవకాశాలు వస్తాయి, పార్టీ నాయకుడు డబ్బులతో సంబంధం లేకుండా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని, పార్టీకి పనికొచ్చే వాళ్ళని, పార్టీ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్లే వాళ్ళని అసెంబ్లీకి తీసుకెళ్తారని భరోసా కల్పించాలి కదా. ఒరిజినల్గా janasena కోసం పనిచేస్తున్న నాయకులు వీళ్ళు. నేను కొన్ని కోట్ చేశాను ఇంతకుముందు bjp విషయంలో కోట్ చేసినట్టుగానే కొన్ని కోట్ చేశాను. నాకు తెలిసిన వాళ్ళు, నాతో రెగ్యులర్గా నేను ఇంటరాక్ట్ అవుతున్న వాళ్ళు, డిబేట్స్లో రకరకాల ఛానల్స్లో మాట్లాడుతున్న సందర్భంలో చూసిన వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన పోరాట పర్యటన చూస్తూ ఉన్నాను కాబట్టి వీళ్ళు 4-5 పేర్లు కోట్ చేస్తున్నాను నేను. ఇంకా చాలామంది ఉన్నారు అటువంటి వాళ్ళు. వాళ్ళని వదిలేసి మొత్తం లిస్ట్ అంతా బయట నుంచి వచ్చిన వాళ్ళతో నింపేస్తే మీ పార్టీ ఎక్కడ? రేపొద్దున వాళ్ళు మీ దగ్గర ఉంటారని గ్యారంటీ ఏంటి? సో ఈవెన్ janasena పార్టీలో కూడా ఒరిజినల్ నాయకులు విలవిల్లాడిపోతున్నారు. ఒరిజినల్ నాయకులు విలవిల్లాడిపోతున్నారు. వలస వచ్చిన నాయకులు అవకాశాలు దక్కించుకుంటున్నారు. వలస వచ్చిన నాయకులకు పార్టీ నాయకత్వం అవకాశాలు ఇస్తుంది. ఈవెన్ నాగబాబు గారు ఎందుకు నాగబాబు గారు పనికిరారు ఎంపీగా పోటీ చేయడానికి? నాగబాబు గారు pawan kalyan గారితో వెన్నంటూ ఉన్నారు కంటిన్యూస్గా. నాగబాబు గారు ఎంపీగా పోటీ చేయడానికి రెడీ అయిపోయారు. అనకాపల్లిలో క్యాంపెయిన్, అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులతో సమీక్ష సమావేశాలు పెట్టుకున్నారు. సో రేపు పొద్దున ఏం జరిగినా pawan kalyan గారికి లాయల్గా ఉండే ఒక టీం కావాలి కదా. తన అన్న కంటే లాయల్గా ఉండేవాళ్ళు ఎవరు? ఇంకా మీరు తీసుకునే 2 ఎంపీ సీట్లు ఒక్క ఎంపీ స్థానానికి నాగబాబు గారు పనికి రాకుండా పోయారా?
నాగబాబు గారికి కూడా టికెట్ లేని పరిస్థితి పార్టీలో ఉంటే ఎవరి కోసం త్యాగం చేశారు నాగబాబు గారు? సరే ఓకే, ఇంకెవరో ఒక కొత్త కార్యకర్త, ఒక పార్టీ కోసం పనిచేసిన ఒక కార్యకర్త కోసం నాగబాబు గారు టికెట్ త్యాగం చేశారంటే అర్థం చేసుకుందాం. పార్టీ కార్యకర్త కోసం, ఓ బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి కోసం, ఓ ఇంకెవరి కోసమో పార్టీ కోసం సుదీర్ఘకాలం నాగబాబు గారి కంటే పార్టీలో సీనియరు, నాగబాబు గారి కంటే పార్టీ కోసం ఎక్కువ పనిచేసిన వ్యక్తి ఉంటే టికెట్ ఇస్తే ఓకే. కానీ వలస వచ్చిన నాయకుల కోసం, అది మీరు నిత్యం తిడుతూ వైఎస్ఆర్ కౌరవ సేన అంటూ తిడుతూ వచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకొని మీరు టికెట్లు ఇస్తారా? సో ఎలా దీన్ని జనసేన పార్టీ నాయకత్వం ఏం చూసి ఇచ్చింది టికెట్లు? ఓపెన్ ఫ్యాక్ట్ అందరూ మాట్లాడుకుంది డబ్బులు చూసి. కేవలం డబ్బులకే ఓటేసే పరిస్థితి ఉంటే డబ్బులు ఉన్న వాళ్ళంతా ఎమ్మెల్యే అయిపోతారు, డబ్బులు ఉన్న వాళ్ళంతా ఎమ్మెల్యే అయిపోతారు కాదు కదా. సో కొత్త రాజకీయం చేయాలనుకుంటున్న pawan kalyan గారు కూడా పాత నాయకుల్ని, ఒరిజినల్ నాయకుల్ని, పార్టీ కోసం పనిచేస్తున్న నాయకుల్ని, పార్టీ ఐడియాలజీ తెలిసిన నాయకుల్ని, pawan kalyan అంటే అచంచలమైన ప్రేమ అభిమానాలు ఉన్న నాయకుల్ని, pawan kalyan అంటే పిచ్చున్న నాయకుల్ని కాకుండా వలస నాయకుల్ని అసెంబ్లీకి తీసుకెళ్తే వాళ్ళు రేపు పొద్దున ఆయనతో పాటు ఉంటారో లేదో తెలియదు. సో సమయం ఇంకా 50 రోజులు సమయం ఉంది, నోటిఫికేషన్ రావడానికి కూడా సమయం ఉంది. ఇప్పటికైనా ఇటు భారతీయ జనతా పార్టీ కానీ అటు జనసేన పార్టీ కానీ తమ వాళ్ళు ఎవరు, తమ లాయల్ ఎవరు, తమ ఐడియాలజీ తెలిసిన వాళ్ళు ఎవరు అని చూసి టికెట్లు కేటాయిస్తే ఆ పార్టీలకు భవిష్యత్తు బాగుండడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. Thank you.